మన శంకర వరప్రసాద్ గారు సినిమా రిలీజ్ కి సమయం ఆసన్నమైంది. ప్రేక్షకులు ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్న ఈ చిత్రానికి సంబంధించి బుకింగ్స్ ఇంకా పూర్తి స్థాయిలో ఓపెన్ కాకపోవడం సోషల్ మీడియాలో చర్చనీయాంశంగా మారింది. The Raja Saab విషయంలో జరిగిన పొరపాటును ఈ సినిమా టీం గ్రహించి కనీసం రేపటికైనా బుకింగ్స్ ప్రారంభిస్తే మంచిది అనే అభిప్రాయం బలంగా వినిపిస్తోంది. The Raja Saab cinema సమయంలో బుకింగ్స్ ఓపెన్ చేయడం బాగా ఆలస్యం కావడం వల్ల ఎంత గందరగోళం ఏర్పడిందో మనందరికీ తెలిసిందే. చివరి నిమిషం వరకు టికెట్లను ఆన్లైన్లో అందుబాటులోకి తీసుకురాకపోవడంతో ఆ ప్రభావం ఓపెనింగ్స్ మీదే కాదు, ఆడియన్స్ ప్లానింగ్ మీద స్పష్టంగా కనిపించింది. ఆ మిస్టేక్ నుంచి మన శంకర వరప్రసాద్ గారు టీం ఖచ్చితంగా పాఠాలు నేర్చుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ప్రస్తుతం టాలీవుడ్ ఇండస్ట్రీలో ఈ టికెట్ రేట్ల పెంపు వ్యవహారం ఒక పెద్ద సమస్యగా మారింది. కేవలం టికెట్ హైక్స్ కోసం ప్రభుత్వ అనుమతులు అంటూ రోజుల తరబడి వేచి చూడడం, చివరికి బుకింగ్స్ ఆలస్యం చేయడం ఇండస్ట్రీకి తీరని నష్టాన్ని కలిగిస్తోంది. ఈ ధోరణి వల్ల సినిమాపై ఉండే బజ్ తగ్గే ప్రమాదం ఉండడమే కాకుండా సాధారణ ప్రేక్షకుడికి విసుగు తెప్పిస్తోంది. నిజానికి భారీ రేట్ల పెంపు కోసం పాకులాడడం వల్ల ఇండస్ట్రీకే ఎక్కువ డ్యామేజ్ జరుగుతోంది. ప్రేక్షకులు థియేటర్స్కు రావాలంటే టికెట్లు అందుబాటు ధరలో ఉండాలి. అలాగే కనీసం 2-3 రోజుల ముందైనా బుకింగ్స్ ఓపెన్ అవ్వాలి. కేవలం హైక్స్ మీదే దృష్టి పెట్టి అసలు బుకింగ్స్ ఓపెన్ చేయకపోవడం వల్ల టాలీవుడ్ ఇండస్ట్రీ అనవసరమైన క్లిష్ట పరిస్థితుల్లోకి నెట్టబడుతోంది. ఇన్ని చూస్తున్నా కూడా మన నిర్మాతల్లో ఎందుకు మార్పు రావడం లేదు అనేది అర్థం కావట్లేదు. కొండ నాలుకకు మందేస్తే ఉన్న నాలుక పోయింది అన్నట్టు అసలు ఈ టికెట్ హైక్స్ రేట్ల కోసం గోల ఎందుకు? రేట్ల కోసం గోడు పెట్టకపోతే 2-3 రోజుల ముందే బుకింగ్స్ ఓపెన్ చేసుకోవచ్చు. ప్రశాంతంగా ఆ రేట్లతోనే రికార్డ్ ఓపెనింగ్స్ వస్తాయి, ఫుట్ ఫాల్స్ పెరుగుతాయి. ఇంత చిన్న లాజిక్ ఎందుకు నిర్మాతలు అర్థం చేసుకోలేకపోతున్నారు? మొండిగా ఎందుకు ముందుకెళ్తున్నారు? కాబట్టి ఇకనైనా మేకర్స్ అప్రమత్తమై రేపటికల్లా బుకింగ్స్ ఫుల్ స్వింగ్లో ఓపెన్ చేస్తారని ఆశిద్దాం. అనవసరమైన జాప్యం చేయకుండా ప్రేక్షకులకు టికెట్లు అందుబాటులోకి తెస్తేనే ఓపెనింగ్స్ అదిరిపోయే అవకాశం ఉంటుంది. లేదంటే చేతులు కాలాక ఆకులు పట్టుకున్న చందంగా పరిస్థితి తయారయ్యే ప్రమాదం ఉంది.